సమర్పయామి, ధూపమాగ్రాపయామి.
జాంబవంత ప్రతిష్టాపిత పడమటి ఆంజనేయ స్వామి వారి బ్రహ్మోత్సవాలు ఈ రోజు నుంచి ప్రారంభమైనాయి. స్వామివారిని బ్రాహ్మణవాడలో ఉన్నటువంటి ఉత్తరాది మఠం నుంచి ఊరేగింపుగా కోలాహలంతో భక్తుల సమూహంలో స్వామివారిని తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ధ్వజారోహణ కార్యక్రమంతో అంకురార్పణతో స్టార్ట్ అయింది. ఈరోజు స్వామివారికి సాయంకాలం వాహన సేవ జరపబడుతుంది. రేపు స్వామివారికి ఉదయం పవమాన హోమం, సాయంకాలం సరిగ్గా 6 గంటలకు ప్రభోత్సవం నిర్వహించబడుతుంది. తేదీ 4/12/2025 మార్గశిర శుద్ధ పౌర్ణమి రోజు స్వామివారికి 4 గంటలకు రథోత్సవం నిర్వహించబడుతుంది. వేల సంఖ్యలో భక్తులు ఈ రథోత్సవంలో పాల్గొంటారు. అదేవిధంగా తేదీ 5/12/2025 శుక్రవారం రోజు స్వామివారికి పాలోట్ల సేవ. తేదీ 6/12/2025 శనివారం రోజు స్వామివారికి అవభృత స్నానము అర్థాత్ చక్రతీర్థ స్నానంతో ఈ బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. ఈ స్వామి బ్రహ్మోత్సవాలకు అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ సంవత్సరం కోనేరు కూడా ఒక ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. స్నానం ఇక్కడ స్వామివారిని దర్శించడానికి వచ్చినటువంటి భక్తులు కోనేరులో స్నానం ఆచరించి స్వామివారిని దర్శించుకోవడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. వేల సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించి తరించాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్.